Parvatipuram Manyam జిల్లాలో రైతుల నుంచి వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు ధాన్యం కొనాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని CPM జిల్లా కమిటీ సభ్యుడు కొల్లి సాంబమూర్తి డిమాండ్ చేశారు. కొమరాడ మండలంలో రైతులతో కలిసి మాట్లాడుతూ, ఇప్పటికే 55% ధాన్యం సేకరించిన రైతులు తుఫాను ప్రభావంతో ఇబ్బంది పడుతున్నారని, కొనుగోలు ఆలస్యమైతే మధ్యవర్తులకు తక్కువ ధరకే అమ్మాల్సి వస్తుందని చెప్పారు. 26వ తేదీలోపు ఖాళీ బస్తాలు, లేబర్ ఏర్పాటు చేసి రైతు సేవా కేంద్రాల ద్వారా తడి, పొడి ధాన్యం కొనుగోలు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఆయన హెచ్చరించారు.
కళ్ళాలు మొత్తం ఎండబెట్టారు. ఇతను టార్పన్ లేదు కప్పుతున్న కప్పి ఎండబెట్టారు.
మబ్బులు వచ్చేస్తాను, మబ్బులు వచ్చేస్తాను.
దీనికి సంబంధించి ఈరోజు రైతు భరోసా కేంద్రాలు జిల్లాలో పూర్తిగా ఏర్పాటు చేసాం, మండలాలు ఏర్పాటు చేసాం. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ధాన్యము ఫస్ట్ రకము 2386 రూపాయలు, రెండో రకం సాధారణ రకం 2369 రూపాయలు అని చెప్పి పత్రికా ప్రకటన ఇచ్చారు. అలాగే పౌరుల శాఖ మంత్రి మనోహర్ గారు కూడా రాష్ట్రంలో ఇన్ని కేంద్రాలు ఏర్పాటు చేసాము, డబ్బులు కూడా 24 గంటలు పడుతున్నారు. ఇక్కడికి వస్తే కొమరాడ మండలం ఒక కేంద్రం కూడా ఏర్పాటు చేయలేదు, ఒక బస్తా కూడా ఇవ్వలేదు. ఇదండి ఈ తుఫాను వత్తదెట్టిన భయంకి రైతులందరూ కూడా కళ్ళాలు ఇదండి, కళ్ళాలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇలాగే ఇలాంటి సందర్భంలో మరి ఎప్పుడు రైతు మీ సేవా కేంద్రాల్లో, రైతు సేవా కేంద్రాలు బస్తాలు ఇస్తారు, మరి ఎప్పుడు సప్లై చేస్తారని తెలియజేస్తాను. గతంలో మిల్లు గ్యారంటీ ఇవ్వకపోతే జేసీ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా మిల్లుల యాజమాన్యాలు అందరినీ పిలిచి మీరెందుకు మిల్లు గ్యారంటీ ఎవరని చెప్పి అన్నీ చెప్పారు. ఇప్పుడు అది కాదు, మిల్లర్స్ అందరూ కూడా ముందుకు వచ్చారు. అయినప్పుడు కూడా రైతులకి మీ సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేసి మిల్లర్లు.